హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు లాగా వచ్చేసి నెయ్యి తీస్తున్నాం అనమాట. మేము పాలు తీసుకుంటాము, ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు తీసుకుంటాము రోజు బర్రె పాలు. అయితే పాలు కాగబెట్టినాక మీగడ ఉంటుంది కదా, మీగడ అంతా ఒక గిన్నెలు వేసి పెడతాం అనమాట. వన్ మంత్కి అయ్యే వన్ మంత్కి ఒకసారి ఇంకా మీగడ గట్టిగా అవుతుంది. తీసి బయట పెట్టి ఒక రెండు మూడు గంటలు పెట్టిన తర్వాత మళ్ళీ మంచిగా మామూలుగా ఉంటుంది అనమాట. అయితే తీసి ఇక మిక్సీ పట్టుకొని నెయ్యి తీస్తాము. మా అత్తమ్మ తీస్తుంది. మిక్సీలో వేసుకోవాలి, కొంచెం కొంచెం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టాలన్నమాట మెత్తగా. ఇట్లా ఏమంటారు పైకి వస్తుంది అనమాట మంచిగా. ఇట్లా ఏమంటారు తెల్లగా వస్తుంది. వచ్చిన తర్వాత ఎంతో ఎంత బాగా వస్తుంది చూడండి, ఇట్లా గడ్డలు గడ్డలు బాగా వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ అవంతా తీసుకొని ఎన్నది తీసుకొని ఒక గిన్నెలకి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ మొత్తం మిక్సీ పట్టాలి ఉన్నదంతా. మిక్సీ పట్టుకొని మొత్తం ఈ నెయ్యి అంతా ఒక గిన్నెలో స్టీల్ గిన్నెలో వేసుకోవాలి. స్టీల్ గిన్నెలు వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టి ఒక మెంతులు వేయాలండి. ఒక పావు స్పూన్ మెంతులు వేస్తే చాలా బాగా వస్తుంది నెయ్యి అనేది. నల్లగా కాదు, తెల్లగా మంచిగా నెయ్యి ఎంత బాగా అంటే అంత బాగా వస్తుంది. కలర్ అసలు చేంజ్ కాదు, స్మెల్ కూడా సూపర్ స్మెల్ ఉంటుంది అనమాట. ఇక చిన్న మంట మీద కరగబెట్టుకోవాలి, పెద్ద మంట మీద పెట్టొద్దు, మాడిపోతుంది. ఎంత తెల్లగా వస్తుంది చూసిండ్రా, ఎంత బాగుంది. మంచి నూనె ఎట్లుంటుందో అంత బాగా కనిపిస్తుంది కదా, పూస పూసలాగా. బయట కొంటే అస్సలు బాగుండదండి, డాల్డా అది ఇది కలుపుతారనమాట. మనం పాలు తీసుకొని ఇట్లా చేసుకుంటే ఇంట్లో పిల్లలకు కూడా చాలా మంచిది. సున్నుండలు దేంట్లోకైనా వేసుకోవచ్చు మనం నెయ్యి తీసుకొని. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. మేము పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి అట్లా తీస్తామన్నమాట. తీసి ఇక సున్నుండలు పల్లి పట్టీలలో ఇట్లా నెయ్యి వేస్తాం కదా పాకం పట్టేటప్పుడు. సున్నుండలు అయితే చాలా బాగా ఎక్కువ వేస్తాం అనమాట. మీ ఇంట్లో తీసిన నెయ్యితోటే వేస్తాం సున్నుండలు అయితే. ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత చూస్తుంటేనే ఇట్లా తాగాలనిపిస్తుంది కదా. ఓకే అండి, ఓకే అండి, నెయ్యి చేయడం అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.